కార్తీక్కి ఫోన్ చేసి జ్యోత్స్న బయటికి రమ్మని చెప్తుంది. దాంతో కార్తీక్ వస్తాడు. ఇక జ్యోత్స్న, బావా ఈ పెళ్లి వెనక నీ ఉద్దేశం ఏంటి? ఆ అనామకురాలికి మా అమ్మా నాన్న ఎందుకు తల్లిదండ్రులుగా ఉండి పెళ్లి చేయాలి? ఈ కోరిక వెనక నీ ఉద్దేశం ఏంటని కార్తీక్ని జ్యోత్స్న అడుగుతుంది. ఇక అలా అడగడంతో కార్తీక్ దీనికి బాగా మండుతున్నట్టుంది అని జ్యోత్స్న వైపు వెటకారంగా చూస్తాడు. చెప్పు బావా, ఎందుకు ఈ నిర్ణయం అని కార్తీక్ని అడుగుతుంది జ్యోత్స్న. నువ్వు చేసిన పనికే మరదలా, నీ వల్లే ఈ తంతు అంతా. నాకు నా దీపకు పెళ్లి జరుగుతుంది. నువ్వు తెంచిన తాళి కోసం మీ అమ్మా నాన్న మాకు పెళ్లి చేయబోతున్నారు అని కార్తీక్ అంటే దాంతో జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఈ పెళ్లి జరగనివ్వను బావా అని అంటుంది. నువ్వు జరగనివ్వకపోవడం ఏంటి, అసలు నీ చేతిలో ఏముంది తొక్క అని కార్తీక్ అంటాడు. కార్తీక్ మాటలకు జ్యోత్స్న సీరియస్ అయిపోతుంది. నేను ఈ పెళ్లి జరగనివ్వను అని మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది. నీ వల్లే మా పెళ్లి జరుగుతుంది, నా కుటుంబం సమక్షంలో నాకు దీపకు పెళ్లి జరుగుతుంది, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో మరదలా అని కార్తీక్ అంటాడు. దాంతో జ్యోత్స్న కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంటికి వచ్చిన జ్యోత్స్న మరో కొత్త నాటకం మొదలు పెడుతుంది. పారిజాతం శివనారాయణ దగ్గరికి వచ్చి సుమిత్ర భోజనానికి రాదు, మీ వల్లే రాదు అంటే అదేంటి అని శివనారాయణ అంటే సుమిత్రకు దీప తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేయడమే ఇష్టం లేదు, అందుకే రాదు, తనకే కాదు నాకు కూడా ఇష్టం లేదని పారిజాతం అంటుంది. నీ ఇష్టం ఎవరికి కావాలి, సుమిత్రతో నేను మాట్లాడతాను అని శివనారాయణ అంటుంటే సుమిత్ర తనకు ఇష్టం లేదని ఈ ఒక్కటి నేను చేయలేను అని అంటుంది. ఇక అప్పుడే జ్యోత్స్న వచ్చి నాకు ఈ పెళ్లి చేయడం ఇష్టమే అని అంటుంది. ఆ మాటకు పారిజాతం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది ఏదో కొత్త ప్లాన్ వేసింది అని పారిజాతం కూడా తన ప్లాన్లో భాగమవుతుంది. ఈ ఇంటి పరువు కోసం నేను కూడా దీపా కార్తీక్ పెళ్లికి ఒప్పుకుంటున్నా అని పారిజాతం ప్లేట్ తిప్పేస్తుంది. Thank you so much for watching.